కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ఓకే, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈరోజు కౌంటింగ్ ప్రక్రియ నెల్లూరులో జరుగుతుంది. ఈరోజు ఆ, కావలి టిడిపి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఈ ఎన్నికల్లో కౌంటింగ్లో భాగంగా భారీ మెజార్టీ దిశగా వెళ్తూ ఉన్నారు. ఇక్కడ ఆయన వాళ్ళ కుమార్తె, ముద్దుల కుమార్తె సంహితారెడ్డి ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం, చెప్పండి, ఈరోజు మీరు నిన్న ఆ, మొన్న జరిగిన ఎన్నికల్లో బా మీరు చాలా కష్టపడ్డారు. మీ నాన్న కళ్ళల్లో ఆనందం చూడాలని మీరు ఎంతో తాపత్రయపడ్డారు. ఈరోజు నాన్నగారు భారీ మెజార్టీ దిశగా వెళ్తున్నారు. ఎలా అనిపిస్తుంది?
ముందుగా ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి, ఆ, కావలి నియోజకవర్గ కార్యకర్తలకి, ఇక్కడున్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు. చాలా ఆనందంగా ఉందండి. నాన్నగారి కల ఎట్టకేలకి నెరవేరింది. ముఖ్యంగా నేను thanks చెప్పాలనుకుంటుంది కావలి ఆ నియోజకవర్గ కార్యకర్తలకి. ఎండ ఎండలు లేకుండా పొద్దున రాత్రి అని ఏమి ఏం లేకుండా ఇంటింటికి వెళ్లి ప్రచారం చేశారు. బూత్ ఇన్ఛార్జ్లు అయితే ఏంటి, బిఎల్ఏలు అయితే ఏంటి, ఆ వార్డ్ ఇన్ఛార్జ్లు అయితే ఏంటి, వాలంటీర్స్ అయితే ఏంటి, కోఆర్డినేటర్స్ అయితే ఏంటి, అందరూ ప్రతి ఒక్కరు ప్రతి ఇంటిని ఒక్కొక్క ఒక్కొక్క ఇంటిని ఏడెనిమిది సార్లు తాకి ఈ మా పథకాలమ్మ, కృష్ణారెడ్డి గారు వస్తే ఇది చేస్తారు, కావలి కనకపట్నం అవుతుంది అని చెప్పి ఎంతో కష్టపడ్డారు. అలానే ప్రతి ఒక్క ఓటర్ కి నేను ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. ఎండను కూడా లెక్క చేయకుండా గంటల తరబడి క్యూల్లో నించొని ఓటేసి ఈ ప్రభుత్వం పాలన నుంచి విముక్తి కలగాలని చెప్పి నాన్నగారు ఓటేసి గెలిపించారు. నాన్నగారు వస్తే కావలిని కనకపట్నం చేస్తారని మీరు ఎలా నమ్మారో, నమ్మి ఇంత భారీ మెజారిటీతో గెలిపించారో, అవన్నీ తప్పకుండా ఇచ్చిన హామీలన్నీ నాన్నగారు తప్పకుండా నెరవేరుస్తారు. మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలండి. చాలా చాలా thanks. దగ్గరుండి మీరందరూ ఇది ఈ ఈసారి ఎలక్షన్ మాకన్నా ఎక్కువగా జనాలు చేశారు. మీ వల్లే ఈ రోజు మేము ఇక్కడ ఉన్నాం. Thank you so much అందరికీ. Thank you.
నిజంగా మీరు ఎప్పుడూ లేదు, ఎప్పుడు బయటకు వచ్చిన పరిస్థితి కూడా లేదు. కానీ ఇంత ఎండ తాకిడికి కూడా తట్టుకొని మీరు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి నాన్నగారికి ఓటేయాలని అభ్యర్థించారు. ప్రతి ఒక్క టీడీపీ అభ్యర్థులు కానీ అదర్స్ కానీ ఎవరైనా కూడా వాళ్ళ సమస్యలు తెలుసుకొని రేపు టీడీపీ గవర్నమెంట్ రాగానే మీకు న్యాయం చేస్తామని చెప్పారు. ఈరోజు ఆ, నాన్నగారు ఎమ్మెల్యే కాబోతున్నారు. ఈ సమస్యలన్నిటికీ మీరు ఎలా చెప్తారు?
నేను గత పదిహేను రోజులు పదిహేను రోజులు ఇరవై రోజులు చేశానండి డోర్ టు డోర్ క్యాంపెయిన్. నలభై వార్డులు కవర్ చేయలేకపోయాను కావాలి దాంట్లో ఒక ట్వంటీ వన్ వార్డ్స్ అయితే కవర్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు వాళ్ళ సమస్యలు చెప్పడం జరిగింది. నేను ప్రతిదీ రెడ్ బుక్ కాదు కానీ మొత్తం అన్ని రాసుకున్నాను, నాన్నగారికి చెప్పాను వివరంగా. నేను చాలా హామీలు ఇచ్చున్నాను, నాన్నగారు పలానా హామీ ఇచ్చున్నాను, మీరు చేయగలిగిన హామీలు ఇవన్నీ మీరు ఖచ్చితంగా చెయ్యాలి, ఎందుకంటే మళ్ళీ వచ్చే ఎన్నికలలో మళ్ళీ మనం ఆ వార్డులు తిరగాల్సి వస్తుంది, అందుకని ప్రతి ఒక్కటి చేయాలి అని చెప్పి నేను నాన్నగారికి ఇచ్చాను. నాన్నగారు కూడా ఇవన్నీ మనం చేయగలిగినదే కాబట్టి తప్పకుండా చేస్తాము అని మళ్ళీ నాన్నగారు అవార్డులు ఎప్పుడైతే తిరిగారో అప్పుడు కూడా నాన్నగారు హామీ ఇవ్వడం జరిగింది. జనాలు చూశారు, నమ్మారు, రిజల్ట్స్ కూడా వచ్చేసాయి.
నిజంగా ఇక్కడ ఈ ఎన్నికల్లో మహిళా ఓటింగ్లు ఎక్కువ పోలయ్యాయి. కానీ ప్రతిపక్ష అధికార పక్షం మటుకు మా అభివృద్ధి కార్యక్రమాలు, మా సంక్షేమ పథకాల కోసం వచ్చి ఓట్లు వేస్తారని చెప్పారు. కానీ నిజం చూస్తే ఇక్కడ టీడీపీకి పట్టం కట్టినట్టున్నారు మహిళలు. టీడీపీ చేపట్టిన అవి మెనూ ఉంది కదా, అది సూపర్ సిక్స్ పథకాలు జనాల్లోకి బాగా వెళ్ళాయి, వాటి వల్లే వచ్చాయంట. దీని మీద మీరు ఎలా స్పందిస్తారు?
అన్ని వైసీపీ ప్రభుత్వం ఇచ్చింది కాదనట్లేదు, ఇచ్చారు, కానీ ఒక చేత్తో ఇచ్చి ఇంకొక చేత్తో తీసేసుకున్నారు. అది జనాలకు అర్థమైంది. మాకన్నా మేము ఎడ్యుకేట్ చేసేదానికన్నా జనాలు ఆల్రెడీ ఎడ్యుకేట్ అయ్యి ఉన్నారు. రెండు వందల చేతిలో ఇచ్చి ఐదు వందలు తీసుకుంటున్నారని అర్థమైంది. చంద్రబాబు నాయుడు గారు వస్తే అది మార్పు వస్తుంది అని నమ్మారు. అలానే మా కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు ఇంటికి వెళ్ళి ఆ నవరత్నాల గురి ఆరు పథకాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు వస్తే మాకు రెండు వందల చేతికి ఇచ్చి వంద రూపాయలే వంద రూపాయలే ఖర్చు అయ్యేటట్టు చేస్తారని కూడా వాళ్ళకి నమ్మకం వచ్చింది. ప్రతి ఒక్కరిని మధ్య తరగతుల్ని ప్రజల్ని ఉన్నోళ్ళు చేస్తారని ఆయన హామీ ఇవ్వటం కూడా జరిగింది. జనాలు నమ్మారు. ఇప్పుడు చూస్తున్నాము ఎంత మాత్రం వాళ్ళకి మెజారిటీ వచ్చిందో.
ఇప్పుడు నాన్నగారి కోసం చాలా కష్టపడ్డారు, నాన్నగారిని ఎమ్మెల్యే చేసుకున్నారు. రేపు ఫ్యూచర్లో సంహితారెడ్డి రాజకీయాల్లో ఉండబోతున్నారా?
నేను ఇది చాలా సందర్భాల్లో చెప్పానండి, ప్రస్తుతానికి నాకైతే ఇంట్రెస్ట్ లేదు. రాజకీయం మాత్రం నాన్నగారిదే, అది నాన్నగారితోనే ఉంటుంది, నాన్నగారితోనే.
అలాగే రాజకీయాలకి నాకు ఎలాంటి సంబంధం లేదు, రాజకీయాల్లో నాన్నగారిని ఎమ్మెల్యేగా చేసుకోవాలనుకున్నాను, చేశాము, ఆ ఆనందం చాలు, నాన్నగారే రాజకీయాల్లో కొనసాగుతారని చెప్పేసి వాళ్ళ ముద్దుల కుమార్తె సంహితారెడ్డి తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ బాలాజీతో మధు, CMD news, Nellore నుండి.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.